నాకు తెలుసు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లైవ్ లోకి వచ్చిన వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ కి రాగానే కామెంట్ చేయడం మర్చిపోకండి.
ಅವನ್ನ ಕಾಪಾಡ್ತೀನೋ ಬಿಡ್ತೀನೋ ನಾನ್ ನೋಡ್ಕೋತೀನಿ. ಈ ಸಮಸ್ಯೆ ನನ್.
హైడ్లో ఉండిపోద్ది ఫ్రెండ్స్. లైవ్ లో ఉన్నవారు ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాగ
హైడ్లో ఉండిపోద్ది ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్నారు ప్లీజ్ లైవ్ కి రాగానే మీ మంచి మనసుతో స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్ సపోర్ట్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండిపోవద్దు. హాయ్ అండి అందరికీ. పండగ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు? లైవ్ లో ఉన్నవారు హైడ్ లో ఉండిపోవద్దు. లైవ్ కి రాగానే మీ మంచి మనసుతో స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్ లో ఉండిపోవద్దు. కామెంట్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే subscribe చేసుకోండి.
Thank you
ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ లో ఉన్నవారు
నీ జీవితంలోకి వచ్చిన తర్వాత
హైడ్ లో ఉండిపోద్దండి. కామెంట్ చేయండి.
oh my God,
ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు?
just you, just you.
మీ మంచి మనసుతో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్కి వచ్చిన వారు స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది.
ఇచ్చే లేదు కొంచెం.
హైలో ఉండిపోద్ది ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్న వారు. ప్లీజ్ లైవ్కి రాగానే మీ మంచి మనసుతో లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు అందరూ? పండగ హడావిడిలో బిజీగా ఉన్నారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి మరి, హైలో ఉండిపోద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్ని. ఎయిట్ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ లైవ్కి రాగానే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫోన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయొచ్చు కదండి లైవ్ని.
బాలమణికి అది వార్నింగ్ అని చెప్పారు.
హైడ్లో ఉండిపోద్ది ఫ్రెండ్స్. కామెంట్ చేయండి లైవ్ చూస్తున్న వారు. ప్లీజ్ లైవ్కి రాగానే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. లైవ్ని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారండి? మీ ఫోన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much like చేసినందుకు. అలానే ఉన్నారండి ఫోర్ మెంబర్స్. ప్లీజ్ మీ మంచి మనసుతో లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ లైవ్ని.
ఏంట్రా మీ బాబాయ్ ఏం మాట్లాడుకుంటున్నారు? మీ తాతయ్య నిజం చెప్పుకోమంటున్నారు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్నవారు.
మళ్ళీ నీకెందుకు కాల్ చేస్తుందా?
హాయ్ అండి, మీ ఫేస్ కనబడట్లేదు. లేదండి, నేనే వీడియో ఆఫ్ చేశానండి.
నీతోనే మాట్లాడేది.
ఎలా ఉన్నారండి? బాగున్నారండి? హైడ్లో ఉండిపోవద్దు ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే మీ మంచి మనసుతో స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏమీ లేదండి. మీ పేరేంటండి? Thank you so much అండి లైక్ చేసిన వారికి. కామెంట్ చేయండి. సాయి గారు హాయ్ అండి. సాయి గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
ఇది వన్ ఇయర్ నుంచి ప్లాన్ చేశాను కదా, ఇంకా ప్లాన్ చేసేటప్పటికి
చిన్న కామెంట్ చేయండి. నిర్మల హైడ్లో ఉండిపోద్ది ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న వారు ప్లీజ్ కామెంట్ చేయండి. మాది నిడదవోలండి.
మొదటి నుంచి వానికి ఏది కావాలని తెలియదు అనుకున్నాను, కానీ మనం స్టోన్ ఉన్నప్పుడు తీసుకున్నాం. అందుకే పీచు మారథాన్ చేసేసాం. ఓ, దీంట్లో కొన్నారా?
మాది నిడదవోలండి.
గ్యాలరీలో చేసిన చైనీస్ గ్రూప్స్ ప్రిజర్వ్ చేసి ప్రిపేర్ స్టోరేజ్ బయట తీస్తాం. ఆ తర్వాత ఇంకా స్టైల్లో ఉండేస్తాం.
ఏంటి బాలా, ఆవిడ బ్యాగ్ ఏమైనా తల్లిదండ్రులు మొక్కలు వ్యాపారమా కొత్తగా చెప్పడానికి? ఆవిడ మాత్రం తెలియదా ఇవన్నీ?
హ్యాపీ కావాల్సిన ఇజ్జతంతా వాడి వల్ల వాడి వల్ల ఇంకెవడు? నీకు నాకు మధ్యలో ఉంది ఒకడేగా, నీ బాయ్ ఫ్రెండ్. తన విషయంలో వెరీ క్లియర్. సక్సెస్ చేయనిస్తాడు లేదా లైఫ్ లో ఇంకెప్పుడు తన వైఫ్ కలవనికుండా కేర్ చేస్తాడు. ఫ్యాంటాస్టిక్. అలాగే చేయాలి. లేకపోతే సాయంత్రం పెట్టి లేకపోతే కొన్ని చెప్తూ నాకు అయిపోతాడు.
హైడ్లో ఉండిపోద్ది ఫ్రెండ్స్. కామెంట్ చేయండి లైవ్ చూస్తున్నవారు.
ఫైవ్ డేస్ అయితే సరిపోతుంది అనమాట. అయినా ఫెయిల్ అయినా నేను ఎప్పుడు నవ్వుకుంటూ ఆడుకుంటే నేను హ్యాపీ.
Thank you అండి. లైక్ చేసిన వారికి thank you so much.
లైవ్ చూస్తున్నవారు హైడ్లో ఉండిపోద్దు ఫ్రెండ్స్. లైవ్కి రాగానే మీ మంచి మనసుతో స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. కామెంట్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్ని. హైడ్లో ఉండిపోద్దండి, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారండి? స్పెషల్ ఏంటి ఈరోజు? స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైవ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నవారు లైవ్కి రాగానే మీ మంచి మనసుతో స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ లైవ్ని, హైడ్లో ఉండిపోద్దు. కామెంట్ అయితే చేయండి. అలా ఫ్రెండ్స్ సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయొచ్చు కదండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇస్తే లైక్ వస్తుంది. కామెంట్ అయితే చేయండి, హైడ్లో ఉండిపోద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, హైడ్లో ఉండిపోద్దు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. మీ ఫోన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది ఫ్రెండ్స్.